Hello everyone, welcome to my channel Divya Diaries. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అండ్ మేమైతే చాలా చాలా బాగున్నాము. అండ్ వీడియో వచ్చేసి ఫుల్ డే వీడియో అనమాట. So morning to evening vlog ఇది. సో యాక్చువల్గా ఆ రోజు నయన్కి PTM ఉంది. సో మా హస్బెండ్కి కూడా హాలిడే అనమాట. సో ఎప్పుడు నేనే వెళ్తూ ఉండేదాన్ని PTMకి. సో ఇప్పుడు మా హస్బెండ్ కూడా ఉన్నారు కాబట్టి ఒకసారి వాడు ఎలా చదువుతున్నాడు ఏంటి అవన్నీ తెలుసుకుందామని చెప్పి అనుకున్నాం మేము. యాక్చువల్గా నయన్ ప్రీవియస్గా వేరే స్కూల్లో ఉండేవాడు. సో మేము మార్చాము ఈ ఇయర్. ఇప్పుడు థర్డ్ క్లాస్ అనమాట వాడు. సో కొంచెం ఆ స్టేట్ సిలబస్ నుంచి సిబిఎస్ఈకి వచ్చాడు కదా, సో కొంచెం టఫ్ అయ్యిందనమాట వాడికి. సో వాడు ఎలా ఉంటున్నాడు, ఎలా మింగిల్ అవుతున్నాడు, ఎలా ఏమైనా అడ్జస్ట్ అవుతున్నాడా లేదా ఇవన్నీ తెలుసుకోవాలని అనుకున్నాం అనమాట. సో యాక్చువల్గా వీడికి స్లాట్ వచ్చేసి 11:30 to 12:30 అలా ఇచ్చారు. సో ఇంకా ఏ టైంకి వెళ్ళినా క్రౌడ్ ఉంటుంది కదా అని ఇంకా మార్నింగ్ వెళ్ళకుండా ఇంకా 12:30కి అలా స్టార్ట్ అయ్యాము మేము. లేట్గానే స్టార్ట్ అయ్యాము. ఇంకా మా వాడైతే ఫుల్ స్టైల్గా రెడీ అవుతున్నాడు. ఎందుకంటే ఇంకా వాడికి రెగ్యులర్గా యూనిఫామే కదా వీక్ అంతా. సో ఇంకా సివిల్ డ్రెస్ ఆప్షనే ఉండదు వాళ్ళకి. సో ఇలాంటి అకేషన్స్ అప్పుడు లేదంటే PTM అప్పుడే మాత్రమే సివిల్ డ్రెస్ అలౌ చేస్తారు. సో ఇంకా పిల్లలందరూ మంచి కలర్ఫుల్గా రెడీ అయ్యి వస్తారు, భలే ఉంటారు చూడడానికి. ఎస్పెషల్లీ గర్ల్స్ వాళ్ళకైతే నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ కదా డ్రెస్సెస్లో. అండ్ బాయ్స్కి అయితే ఎప్పుడూ ఉండే రెగ్యులరే. సో ఇంకా మా వాడైతే ఫుల్ హ్యాపీ అనమాట ఫ్రెండ్స్ అందరినీ మీట్ అవ్వడానికి, ఇంకా ఎగ్జైట్ అవుతున్నాడు. సో ఇంకా నేను వెళ్ళే ముందు అన్నీ లాక్ చేసుకుని అన్నీ చూసుకుని వెళ్తానమాట. ఎందుకంటే ఇక్కడ వర్షం వస్తుందంటే నేను ఎప్పుడో ఒకసారి విండో ఓపెన్ చేసి ఉంచేసాను కొంచెం, మరి ఎక్కువ కాదు డోరు. సో వాటర్ బయట లోపలికి వచ్చేసి బ్లైండ్ మొత్తం తడిచిపోయింది. అండ్ బ్లైండ్ అంతా కింద అయితే పాడైపోయింది. సో ఇంకా అది నాకు బాగా అలర్ట్గా ఉంటాను ఆ విషయంలో. ఇంకా బయటకు వచ్చానంటే కంపల్సరీ మనం ఒకటి మర్చిపోయేది ఏంటంటే గ్యాస్ ఆఫ్ చేసామా లేదా అని, అది చూసుకుని స్విచెస్ అన్నీ ఆఫ్ చేసుకుని ఇలా అన్నీ సెట్ చేసుకుని మరి వస్తానన్నమాట. లేదంటే ఆఫ్ చేసానా లేదా లేదా అని చెప్పి ఆ డౌట్లో ఉండిపోతాం కదా. ఎందుకంటే మళ్ళీ మేము ఈవినింగ్ వరకు రాము. సో కొన్ని వెళ్ళాల్సినవి ఉన్నాయన్నమాట. సో ఇంక ఈవినింగ్ వస్తాం కదా అని చెప్పి అన్నీ సెట్ చేసుకుని వెళ్ళాను. అండ్ మా కిందకి వచ్చేసరికి మా హస్బెండ్ ఎప్పుడూ అంతే, బయటకు వెళ్తున్నామంటే ముందుగా క్లీన్ చేసుకోరు, వెళ్ళే ముందు చేస్తారు. మళ్ళీ ఒక 15 మినిట్స్ అక్కడ వెయిట్ చేయాలి. ఇంక ఈలోపు ఏంటంటే సెల్లార్లోకి పాము వచ్చిందంట. ఆ హడావిడి అయిపోయింది, దాన్ని వెతకడం సరిపోయింది అందరికీ.
పాము వచ్చిందంట.
నాకు భయం వేస్తుంది.
నీకు భయం వేస్తుందా?
పాము చేతికి నా చేతికి కరుస్తుంది.
ఏం కరవదు, అక్కడికి వెళ్ళకూడదు.
ఏడుస్తా నేను.
డేరింగ్గా పట్టుకోవాలా?
కాదమ్మా.
ఉందా? సో పాము అయితే కనిపించలేదు, ఎక్కడ దూరిపోయింది. ఇంకా చాలా భయం వేసింది, పిల్లల్ని కిందకి పంపించాలన్నా మనం రావాలన్నా నాకు అసలు చాలా భయం పాములు అంటే. ఇంకొంచెం అలర్ట్గా ఉండాలి కిందకి వస్తే అనుకున్నాం అనమాట.
సో ఇంకా నెక్స్ట్ ఇంకా స్కూల్కి అయితే వచ్చేసాము. సో దారిలో మా చెల్లి వాళ్ళ ఇల్లు అండ్ వాళ్ళ బాబు కూడా సేమ్ స్కూల్ అనమాట. అండ్ మా ఫ్రెండ్ వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ, మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు కూడా. సో ఇంకా ముగ్గురం కలిసాము. అండ్ ఇక్కడ స్టాల్స్ పెట్టారు, బుక్స్, స్టోరీ బుక్స్, పెయింటింగ్స్ అలాంటివన్నీ. ముందు మీటింగ్ ముందు వెళ్ళాలరా అంటే కాదు, మాకు ఇవి కొనాలని చెప్పి అక్కడే కూర్చుని అవన్నీ సెలెక్ట్ చేసుకుంటున్నారు.
పైన.
అసలు మన చిన్నప్పుడు ఇలా PTMs ఉన్నాయా? అసలు నాకు గుర్తే లేదు. మా పేరెంట్స్ వచ్చి అడిగింది కూడా నాకేం గుర్తులేదు. సో ఇప్పుడు మాత్రం మనం రాలేదు అంటే కనుక కాల్స్ వచ్చేస్తాయి, మెసేజెస్ వచ్చేస్తాయి. ముందు నుంచి ఒక 1 వీక్ ముందు నుంచి హడావిడి మామూలుగా ఉండదు. కానీ PTMకి కంపల్సరీ అటెండ్ అవ్వాలి పేరెంట్స్, ఎందుకంటే పిల్లలు education ఎలా ఉంది, ఎలా చదువుతున్నారు, వాళ్ళ ఇంప్రూవ్మెంట్ ఎలా ఉంది, క్లాస్లో ఎలా ఉన్నారు, అవన్నీ తెలుసుకోవాలి. నార్మల్గా ఏదో మార్క్స్ ఇస్తారు తెచ్చుకుని వచ్చేయాలి అని కాకుండా, సో ఈ టైంలో మనం టీచర్స్ మనకి ఫ్రీగా అవైలబుల్ ఉంటారు కాబట్టి మనం ప్రతిదీ చెప్తూ ఉంటే వాళ్ళకి కూడా క్లారిటీ ఉంటుంది. ఓకే, పేరెంట్కి ఇలా కావాలి పిల్లల నుంచి అని వాళ్ళు కూడా అర్థం చేసుకుని ఆ వేలో వాళ్ళకి కొంచెం ఎడ్యుకేట్ చేస్తారు. సో నయన్ విషయంలో ఏంటంటే వాడు బాగా సెన్సిటివ్ అనమాట. సో వాడు ఎలా బిహేవ్ చేస్తున్నాడు, ఏమైనా భయపడుతున్నాడా, ఏదైనా క్వశ్చన్ అడగటానికి ఏమైనా ఇబ్బంది పడుతున్నాడా, సో అందరితో మింగిల్ అవుతున్నాడా, వాడి బిహేవియర్ ఎలా ఉంది, అండ్ కాన్సన్ట్రేషన్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, వాడి ఐ కాంటాక్ట్ ఇస్తున్నాడా లేదా, లెసన్ చెప్తున్నప్పుడు వింటున్నాడా లేదా అని ఇలా చాలా క్వశ్చన్స్ అడిగాము. అండ్ టీచర్ కూడా చాలా పేషెన్స్ ఏదో చెప్పారు మాకు అన్నీను. సో మీరేం భయపడక్కర్లేదు. స్టార్టింగ్లో కొంచెం అలా ఉండేవాడు, సో ఇప్పుడిప్పుడు కొంచెం రికవర్ అయ్యాడు, బాగా బాగా ఇంప్రూవ్మెంట్ అయితే ఉంది. సో ఇంకొక 2 మంత్స్ వాడికి ఇచ్చేస్తే కనుక సో ఇక్కడ సిలబస్కి సెట్ అయిపోతాడు. అండ్ that తను కొంచెం యాక్టివ్గా ఉంటాడు, కానీ కొన్ని కొన్ని టైంలో ఎక్కడో తెలియని లేజినెస్ అయితే చూపించేస్తాడు. లెసన్ చెప్తున్నప్పుడు కొంచెం డీవియేట్ అవుతాడు అనమాట. అండ్ that ఏమైనా మనకి క్వశ్చన్ చెప్పినా కూడా వాడు తెలిసినా కూడా ఆన్సర్ దాన్ని చెప్పడు మనకి, కొంచెం లేజీగా ఉంటాడు. సో అది కొంచెం చూసుకోండి చాలు.
కంపేర్ టు లాస్ట్ PA1 ఎగ్జామ్స్తో compare చేస్తే ఇప్పుడు బాగా వచ్చినాయి మార్క్స్, ఓకే. ఇంకొక నెక్స్ట్ 2 మంత్స్కి బాగా బాగుంటుందని చెప్పారు. సో వాడికి ప్రతీది చూసి ఏ క్వశ్చన్ తప్పు రాసావు, ఏది బాగా రాసావు, బాగా రాసిన వాటికి ఇంకొంచెం బాగా చేసావు అని చెప్పడం, బాగా రాయని వాటికి ఇంకొంచెం ట్రై చేయని చెప్పడం, అలా చెప్పాలి. అంతే తప్ప మనం తిట్టేసి కొట్టేస్తే వాళ్ళకి ఏమీ రాదు. సో ఎప్పుడైనా సరే పిల్లలతో ఫ్రెండ్లీ నేచర్తో చెప్తేనే వాళ్ళకి అర్థమవుతుంది. సో బాగా చేసావని చెప్పి కింద స్టాల్స్ పెట్టారు కదా, అక్కడ నీ గిఫ్ట్ కొంటాము, నీ మార్క్స్ బాగా వచ్చినాయి అని చెప్పి ఒక గిఫ్ట్ కూడా తీసుకున్నాం అన్నమాట.
సో ఇక్కడ మా వాడైతే ఫుల్ హర్ట్ అయిపోయాడు, ఎందుకంటే వాడికి నచ్చిన గిఫ్ట్ అక్కడ లేదంట. సో నేనేదో కొనేసాను, పెయింటింగ్ వేసుకుంటాడు కదా క్రయాన్స్తో అని, డైనోసార్స్ ఏదో ఉంటే అది కాదు ఇంకొకటి కావాలంటాడు. వీళ్ళకి ఎన్ని ఆప్షన్స్ ఉన్నా కూడా సాటిస్ఫై అవ్వరండి. అక్కడ అన్నీ ఉన్నా కూడా వాడు సెలెక్ట్ చేసుకోకుండా ఇంకా ఏదో కావాలని చెప్తున్నాడు, ఇంకా బయట ఏదో కావాలి అని. సో ఇదే కొన్నాను నేను, వాడుకుంటే వాడుకో, లేదంటే లేదన్నాను. ఇంకా దాన్నే యూస్ చేసుకున్నాడు. మనం ఏమైనా ఇంకొక ఆప్షన్ ఇస్తే వాడికి అదే అలవాటు అవుతుంది. ఇంకా నేను ఇదే ఇది తప్ప ఇంకొకటి లేదు అంటే కనుక దానికి వాళ్ళే ఓకే అనేలా చెయ్యాలి. ఇంకా మనం ఇంకొక ఆప్షన్ ఇచ్చామా ఇంక దాన్ని రిపీటెడ్గా వాడుతూ ఉంటారు ఆ ట్రిక్. సో ఇంకా నెక్స్ట్ మా చెల్లి వాళ్ళ ఇంట్లో ఆగిపోయాము. ఇంకా లంచ్కి అదే చేద్దామని చెప్పి ఆ రోజు ఎండ అయితే చాలా దారుణంగా ఉంది. ఇంకా లంచ్ చేసి అక్కడే కొంచెం టైం అయితే స్పెండ్ చేసాం మేము.
అండ్ ఇంకా మా స్వాతి అయితే పప్పు, మ్యాంగో అండ్ మజ్జిగ చారు, వడియాలు అండ్ ఆమ్లెట్స్ అవి చేసింది. చాలా అంటే చాలా బాగున్నాయి. ఫుల్గా ఎంజాయ్ చేస్తూ తిన్నామన్నమాట.
అవును.
పచ్చిమిర్చి ఇస్తావా? కొంచెం పప్పు గట్టి.
ఏయ్
నీ క్రేవింగ్స్ స్వీట్ తింటానా?
నో అంత హైజీనిక్ హెల్దీ ఫుడ్ తిన్నా మళ్ళీ.
Oh my God.
నేను కొన్నది ఇప్పుడు దాన్ని పిచ్చి పిచ్చి పెంట చేసేసారు.
Genius man.
వా బాయ్ బాయ్ రే బాయ్.
ఏమవదు.
పార్క్ వెళ్దామా? పార్క్ వెళ్దామా?
అటు నుంచి ఎక్కచ్చు కదా, వెళ్దాం అటు.
పార్క్ వెళ్దాం.
రేపు వెళ్దాం హాస్పిటల్ సర్వీస్ పైన ఏ టైం ఉంటుంది పైన?
ఎవరికి? ఎక్కడికి?
ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తాం కదా, వాడు పార్క్ అంటున్నాడు. అందుకే.
పార్క్.
నయన్ మన ముగ్గురం బ్లాక్ వేసుకున్నాం. Black black black. బుడ్డంకాయలు బుడ్డంకాయలు దారిలో అడ్డంగా వస్తారు.
స్వాతి వాళ్ళ ఇంటి నుంచి ఇంక ఇంటికి వచ్చేసి తర్వాత బయటికి వెళ్ళామన్నమాట. సో హాస్పిటల్కి వెళ్ళాము. సో నయన్కి ఏంటంటే 2 హ్యాండ్స్ మీద ర్యాష్లా వచ్చింది. సో తగ్గలేదు. అండ్ ఈ డాక్టర్ దగ్గరికి వెళ్తే కొంచెం ఆయింట్మెంట్ అండ్ మెడిసిన్ ఏవో ఇచ్చారు. 1 మంత్ వాడాం కానీ అండ్ తగ్గలేదు. సో మళ్ళీ చూపిద్దాం కదా అని చెప్పి వచ్చాము. యాక్చువల్గా ఏంటంటే విటమిన్ ఏ డెఫిషియన్సీ ఉందన్నారు. సో పిల్లల్లో కామన్గా ఉంటుంది vitamin A, vitamin D deficiency ఉంటుంది. సో దానికి రిలేటెడ్గా ఫుడ్ అది బాగా పెట్టాలి అండ్ ఈ ఆయింట్మెంట్ స్కిప్ చేయకుండా యూస్ చేయండి అని చెప్పారు. సో ఇంకా అయినా తగ్గలేదు కదా అని చెప్పి చూపించడానికని వచ్చాము. అయిపోయిన తర్వాత మా హస్బెండ్ ఇంటికి వెళ్ళిపోదామంటే లేదు ఇంకా బయటకు వెళ్దామని చెప్పి అన్నామన్నమాట. అప్పటికి 8:30 ఎంతో అయింది. ఇంకా దగ్గరలో నెక్సెస్ మాల్ ఉంది. ఆ స్కిన్ కేర్ హాస్పిటల్ వచ్చి రోడ్ నెంబర్ 1లో ఏబీసీ స్కిన్ కేర్ అనమాట. సో డాక్టర్ బాగా చూస్తారు. అండ్ తర్వాత అక్కడి నుంచి నెక్సెస్ మాల్కి వెళ్ళాము. సో నేను ఫుట్వేర్ తీసుకుందాం అనుకున్నాను అనమాట. సో సెంట్రల్లో బాగుంటాయి కదా, ఏమైనా కొత్త కలెక్షన్ ఏమైనా ఉన్నాయేమో అండ్ డైలీ వేర్కి తీసుకుందామని చూసాను కానీ అసలు ఏం నచ్చలేదు. ఏమైనా ఆఫర్స్లో ఉంటాయి కదా అనుకున్నాను కానీ ఆఫర్స్లో ఉన్నాయి అయితే అస్సలు బాగాలేదు. జస్ట్ చూసాను అంతే.
బుడ్డ చూడు, ఆ బుడ్డది.
అదేంటో ఒక్కొక్కసారి మనకి నచ్చిన దానికోసం వెళ్తే వేరే నచ్చుతాయి. సో యాక్చువల్గా మనకు అది నీడ్ కాదు, కానీ అలాంటివి నచ్చుతాయి. ఇప్పుడు నాకు డైలీ వేర్ కావాలి, సో నాకు అకేషనల్గా నచ్చుతున్నాయి. అది అకేషనల్గా వస్తే డైలీ వేర్ నచ్చుతాయి. మనకు కావాల్సింది ఎప్పుడు దొరకదు. మళ్ళీ ఇంకొకసారి వద్దాం కదా అనుకున్నాం అనమాట.
ఊగుతుంది కదా పైకి ఫ్రంట్కి ఊగుతుంది.
బాయ్ నయన్.
వాడు మార్నింగ్ బాగా హట్ అయ్యాడు కదా, వాడికి నచ్చింది కొనలేదని. సో ఇంకా వాడికి నచ్చింది ఇది ఎక్కిస్తే కనుక సో ఇంక నార్మల్ అయిపోతాడు. సో ఇంకా ఎక్కించామన్నమాట. ఒక వన్ రౌండ్కి 100 రూపీస్ అంటే అది. సరే అని చెప్పి ఎక్కాడు.
వచ్చేసాడు నయన్. Are you happy? ఒరే వన్ రౌండ్ వేసా అంతేరా Nayan? One round, 2 rounds కాదా, వన్ రౌండేనా?
సో మా వాడైతే ఫుల్ హ్యాపీ అయిపోయాడు. నెక్స్ట్ బర్గర్ కూడా తిన్నాడు. సో వాడికి అదే చెప్పాను, నువ్వు ఇలా మార్క్స్ తెచ్చుకున్నాయే, నువ్వు ఏమడిగినా మేము చేస్తాము. సో నీకు ఇలా గిఫ్ట్స్ ఇలా బయటకి అయితే తీసుకొస్తాం కదా అని చెప్పాము. సరే మమ్మీ నేను బాగా చదువుకుంటాను, బాగా మార్క్స్ తెచ్చుకుంటానని చెప్పాడు. సో ఇంకా అక్కడి నుంచి అయితే ఇంటికైతే స్టార్ట్ అయిపోయాం మేము. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మీ అందరికీ చాలా thanks అండి, చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఇంక ఎప్పుడు మీ సపోర్ట్ నాకు ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ వీడియో ఇక్కడితో అయితే ఎండ్ చేసేస్తున్నాను. అండ్ నా వీడియోస్ మీకు నచ్చితే కనుక please do subscribe my channel, share చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. Thank you so much for watching.